Bigg Boss season 8లో నాలుగో వారం వీకెండ్ ఎపిసోడ్కి Nagarjuna తనదైన స్టైల్లో ఎంట్రీ ఇస్తారు. ఇక అలా వచ్చాడో లేదో హౌస్ మేట్స్ అందరినీ నవ్వులతో ముంచెత్తేస్తారు Nagarjuna. అలానే హౌస్ మేట్స్ అందరి బాగోగులు కూడా తెలుసుకుంటారు Nagarjuna. ఇక దాని తర్వాత యష్మితో Nagarjuna ఈ విధంగా మాట్లాడతారు. ఏంటి యష్మి, ఈ వారం హౌస్ లో మొత్తం ఎక్కడ చూసినా నువ్వే కనపడ్డావు, మరి బానే ఆడావని అనుకుంటున్నావా అని అడుగుతారు. యష్మి బదులిస్తూ I think బాగానే ఆడాను అంటుంది. Nagarjuna మాట్లాడుతూ యష్మి, క్లాన్ అసలు ఎందుకు మారావు? ప్రేరణకి అన్కంఫర్టబుల్ గా ఉంటుందని నువ్వు ఆ క్లాన్లోకి వెళ్ళటం ఏంటి? రేపొద్దున్న నీతో అన్కంఫర్టబుల్ గా ఫీల్ అవుతుంది, అందుకనే బిగ్ బాస్ హౌస్ లో నుంచి బయటకు వెళ్తావా అని సెటరికల్ గా అడుగుతారు Nagarjuna. దానికి యష్మి అలా అయితే ప్రేరణనే పంపిస్తాను సార్ అంటుంది నవ్వుతూ. ఇక దాని తర్వాత Nagarjuna మాట్లాడుతూ యష్మి, నీకు గుర్తుందా నువ్వు హౌస్ లోకి వెళ్ళేటప్పుడు నీకు బిర్యానీ అంటే ఇష్టమని చెప్పావు. నేను నీకు వెరైటీస్ ఆఫ్ బిర్యానీలు కూడా టేస్ట్ చేయించాను. నాకైతే బిర్యానీ లవర్వి కాబట్టి నువ్వే ఆ ఛాలెంజ్ ఆడతావని అనుకున్నా, కానీ నువ్వెందుకు వెళ్ళలేదు అని అడుగుతారు. దానికి యష్మి, సార్ నేను నిఖిల్ని చాలా రిక్వెస్ట్ చేశాను, మేబీ తను నా సైజ్ చూసి అండర్ ఎస్టిమేట్ చేశాడు, కానీ ఇంకో సభ్యుడి హెల్ప్ తీసుకోవచ్చు అన్నప్పుడు నన్ను పంపాడు. ఇక అప్పుడు నా పర్ఫార్మెన్స్ చూసి డామెట్ తప్పు చేశానే అని రిగ్రెట్ అయ్యాడు అని అంటుంది. కానీ ఏ మాటకు ఆ మాట బిర్యానీ ఎలా తినాలో చూపించావు. మేము మొన్నటి వరకు ముద్దలు చేసుకుని తిన్నాము, కానీ నిన్ను చూసిన తర్వాత బాల్స్ లాగా చేసుకుని తినాలని అర్థమైంది. బయట పేరెంట్స్ వలన పిల్లలకి నీ వీడియోని చూపించి ఇలా తినాలి ఫుడ్ అంటూ ఒక ఇన్స్పిరేషన్ గా చూపిస్తున్నారు. యష్మి టోటల్లీ ఈ వారం ప్రతి ఆస్పెక్ట్ లోని ఎఫర్ట్ కనిపించింది. టాస్క్, వర్క్, హౌస్ నామినేషన్స్ అన్నిట్లో అందరితో బాగానే ఉన్నావు. బట్ ఎందుకు ఇంకా మణికంఠతో టామ్ అండ్ జెర్రీ ఫైట్లు చేస్తున్నావు? దానికి యష్మి ఇంకా కొంచెం టైం పడుతుంది సార్ అంటుంది. ఓవరాల్ గా ఈ వీక్ టెర్రిఫిక్ పర్ఫార్మెన్స్ అయితే ఆడావు అంటూ కీప్ it అంటూ Nagarjuna చెప్తారు. ఇక నేను నీకు ఇచ్చే మార్కులు 90 out of 100. ఈ వీక్ మొత్తంగా యష్మి పర్ఫార్మెన్స్ మీకు ఎలా అనిపించింది? యష్మి టాస్కులు బాగా ఆడిందని మీరు అనుకుంటున్నారా? యష్మి ఫుడ్ టాస్క్ చూసిన తర్వాత మీకేమనిపించిందో కామెంట్ రూపంలో తెలపండి.